खबरदार खबरदार बर्दार खबरदार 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 जय जय नाका काटी होली नारे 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 సమీక్ష సమావేశంలో జరిగినటువంటి సంఘటన మరి మీరు ఒక కౌశిక్ రెడ్డి గారు మీరు ఒక ఉన్నత పదవిలో ఉండి ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించడం అంత సిగ్గు చేయటం మీ పదవికే సిగ్గు చేయటం మరి ఈరోజు మీరు సంధ్యాన్ని అభివృద్ధి చేసి గెలిచిన వ్యక్తి ఆశామాషిగా గెలిచిన వ్యక్తి కాదు ప్రజాసేవ చేసి ఆ ప్రజలలో ఉంటూ గెలిచిన వ్యక్తి నీలాగా భార్య బిడ్డల్ని అడ్డు పెట్టుకొని అందరికి కాలి మొక్కి ఓట్లేంచుకున్న రకం కాదు మా సంజయ్ అన్న అభివృద్ధి ఏంటో చూసి గెలిచిన రకం ఇవాళ మా సంజయ్ అన్నది నువ్వు ఆ విధంగా మాట్లాడు అది చాలా సిగ్గుచ్చేటు నీ పార్టీకి కానీ నీకు కానీ సిగ్గుచేటు నువ్వు మూడు పార్టీలు మారి ఇవాళ తెలుగుదేశం కాంగ్రెస్ నుంచి ఈరోజు టీఆర్ఎస్లకు వచ్చినది నువ్వు కూడా ఒకటే పార్టీలో ఉంటే ఒకటే పార్టీలో అదే మరి అభివృద్ధి కోసం సన్యాన్ని వచ్చింది కానీ ఇవాళ తన స్వార్థం కోసం వచ్చిన వ్యక్తి కాదు మరి అట్లాంటి వ్యక్తిని నువ్వు అమాన్సంగా చేసి ఆ విధంగా మాట్లాడడం అవమానపరచడం కరెక్ట్ కాదు అది నీకు నీ నీ నియోజకవర్గ ప్రజలు కూడా నీ రౌడీతనాన్ని ఏదో చూస్తున్నారు నువ్వు ఒక నాయకునిగా నువ్వు గుర్తిస్తలేదు ఇప్పుడు ప్రజలు ఒక రౌడీలాగా గుర్తిస్తున్నారు మరి నువ్వు కూడా ఒక నాయకునిగా ఒక లీడర్గా మా ముందుకు ఎదుగు కానీ ఒక రౌడీ లాగా ఎదుగుతే రేపు ఫ్యూచర్లో నీకు కూడా ఎవడు ఓటేసే వ్యక్తి కూడా ఉండడు మరి ఇది గుర్తుంచుకొని మరి కబర్దార్ ఇంకొకసారి గిట్ట సంజాన్నకు సంజయన్న గారికి గారి గిట్ట మీరేమన్నా అన్నట్టయితే సంజయన్న సైన్యం ఉంది సంజయన్న ఒక్కసారి చూడు అప్పుడేదో తెలుస్తుంది సంజయ్ కుమార్ గారి మీద వాటి గోషేఖర్ రెడ్డి చేసిన దాడిని చాలా ప్రజలందరూ ఏక కఠంతో ఖండిస్తూ బిడ్డను భార్య బిడ్డలను అడ్డం పెట్టుకొని ఎన్నికల్లో గెలిచి ఒక ఇంటి నిజాయితీగా ప్రజలకు సేవ చేస్తూ ఆయన ఎమ్మెల్యే గెలిస్తే నువ్వు నీకు అడిగే నీకు ఎక్కడ జరగదు నువ్వు ఎన్ని పార్టీలు మారినావు నీకు నీకు అధికారం ఎక్కడ జరుగు ఎవడు అడుగువడానికి ఈరోజు మీరే బ్లాగ్మెంట్ చేశారు కదా మీరు బ్లాక్మన్ చేసి ప్రభుత్వాన్ని నిలకొడతా అప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలబెడదాము రేపు మళ్ళీ ఎన్నికలు వస్తే ప్రజల సొమ్ము దుర్విరేగమైతే ఈ అభివృద్ధి కొరకు సంజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డి మద్దతు ప్రకటించింది దానికి ఈరోజు నీకు అలవాటు అయిపోయింది మొన్న కూడా సీతక్క మీద కూడా అత్యయండి దగ్గరకు వచ్చింది తొందరలోనే నీకు ముడి పట్టే దగ్గరకు వచ్చింది దగ్గర తిరిగిన కూడా చేస్తాం రేపు